అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే నన్ను చాలామంది కింద కామెంట్లో చక్షుష్మతి మంత్రం చదువుకోవచ్చా అని అడుగుతున్నారు. అసలు చక్షువు అంటే ఏంటి? కళ్ళు. చక్షుష్మతి మంత్రం అంటే ఏంటంటే మనకి కంటి సంబంధమైనటువంటి రోగాలు కానీ కంటి సంబంధమైనటువంటి సమస్యలు కానీ ఉంటే అవి తొలగిపోవడానికి అనమాట. అది ఒక ఉపనిషత్తు ఆ మంత్రము. దాన్ని కనుక పారాయణం చేసినట్లయితే క్రమంగా నేత్ర సంబంధమైనటువంటి అన్ని వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది, ఖచ్చితంగా తగ్గిపోతుంది కూడా. అయితే మనకి పూర్వజన్మ పాపకర్మలు ఉంటాయి. ఆ పూర్వజన్మ పాపకర్మల నుంచి నాకు సంక్రమించినటువంటి ఈ నేత్ర సంబంధమైనటువంటి వ్యాధుల్ని తగ్గించి నాకు నేత్రముల ఏంటంటే కళ్ళ యందు కాంతిని కలిగించు పరమాత్మ భగవంతుడా అంటూ ప్రార్థించడమే ఈ చక్షుష్మతి మంత్రం. అయితే ఈ చక్షుష్మతి మంత్రానికి విధి విధానాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ఈ చక్షుష్మతి మంత్రాన్ని ఏం చేయాలంటే సూర్యోదయానికి బ్రాహ్మీ ముహూర్తం సమయంలోనే లేస్తాం కదా, సూర్యోదయానికి ముందే లేచి మనం దీపారాధన చేసుకుని, దీపారాధన చేసుకున్నాక ఈ చక్షుష్మతి మంత్రాన్ని 11 సార్లు పారాయణ చేయాలి. 11 సార్లు అంటే ఎలా అంటే మీరు వెండి, బంగారము, లేకపోతే రాగి, ఇత్తడి ఇలా ఏవో ఒక ఈ 4 రకాల లోహాలలో ఏదో ఒక లోహంతో తయారు చేసినటువంటి పంచపాత్ర కానీ గ్లాసు కానీ తీసుకోండి. తీసుకున్నాక మీరు ప్రతిసారి ఆ ఉద్ధరణితో నీళ్ళు ఇలా పైకి తీయడం, ఈ చక్షుష్మతి మంత్రాన్ని పూర్తిగా పారాయణ చేసి మళ్ళీ దాంట్లో వదిలేయడం, మళ్ళీ రెండోసారి అలా తీయడం, మళ్ళీ ఆ చక్షుష్మతి మంత్రం పారాయణం అంతా అయిపోయాక మళ్ళీ అదే గ్లాస్లో నీళ్ళు వదిలేయాలన్నమాట. అలా 11 సార్లు అనమాట అలా తీయాలి, దాంట్లోనే పోసేయాలి. అలా చేసేసరికి మీరు ఈ చక్షుష్మతి మంత్రం వల్ల చాంటింగ్ చేయడం వల్ల కలిగేటటువంటి శక్తి ఆ నీటిలోకి ప్రవేశిస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే ఆ నీటిలో కాస్త చేతిలో పోసుకుని మొత్తం మీరు పారాయణ అంతా అయిపోయాక దేవుడికి ధూపదీప నైవేద్యాలు, ఆ మంగళహారతి కూడా ఇచ్చేసాక ఆ నీటిని మీరు ఏం చేయాలంటే కాస్త చేతితో తీసుకుని 2 కళ్ళు తుడుచుకోండి. తుడుచుకున్నాక మిగతా నీళ్ళని మీరు తీర్థంలాగా తీసేసుకోవాలి. ఎవరికైతే నేత్ర సంబంధమైనటువంటి వ్యాధుల నుంచి విముక్తి కావాలి అని చెప్పి కోరుకుంటున్నారో వాళ్ళు చేస్తే చాలా మంచి ఫలితం వస్తుంది. అదే పసిపిల్లలు అనుకోండి, వాళ్ళు చదవడం రాదు కాబట్టి వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైనా చేయొచ్చు. ఆ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ఆ నీటితోటి వాళ్ళ పిల్లల యొక్క కళ్ళు ఇలా తుడిచి ఆ తీర్థాన్ని వాళ్ళ చేత తాగించాలి. ఇలా కనుక క్రమం తప్పకుండా కనుక చేసినట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. నేను స్క్రీన్ మీద చూపిస్తాను, వీలైతే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను ఆ లిరిక్స్. ఒకసారి చక్షుష్మతి మంత్రాన్ని ఓం సూర్యాక్షి తేజసే నమః, ఖేచరాయ నమః, అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ, ఉష్ణో భగవాన్ శుచిరూపః, హంసో భగవాన్ శుచిర ప్రతిరూపః, విశ్వరూపం ఘృణినం జాతవేదసం, హిరణ్మయం జ్యోతిరేకం తపం తం, సహస్రరశ్మిః సతథా వర్తమానః, ప్రాణః ప్రజానాం ఉదయత్యేష సూర్యః. ఓం నమో భగవతే సూర్యాయ అహో వాహిని వాహిన్యహో వాహిని వాహిని స్వాహ. వయస్సుపర్ణ ఉపసేదురింద్రం ప్రియమేధారుషయో నాథమానాః అపధ్వాంతమూర్నిః పూర్ధిః చక్షుర్ముముగ్ధ్యస్మాన్నిధయేవ బద్ధాన్. పుండరీకాక్షాయ నమః. పుష్కరేక్షణాయ నమః. అమలేక్షణాయ నమః. విమలేక్షణాయ నమః. కమలేక్షణాయ నమః. విశ్వరూపాయ నమః. శ్రీ మహావిష్ణవే నమః. ఇది అక్షి ఉపనిషత్తులో చెప్పబడింది మంత్రం. తేలికపాటి నుంచి తీవ్రమైనటువంటి కంటి సమస్యల యొక్క ఉపశమనం కోసం ఇది చెప్పారు. అయితే మీరు ఇక్కడ నియమాలు మాత్రం పాటించాలి. మద్య మాంసాల జోలికి వెళ్ళకూడదు, ఉల్లి వెల్లుల్లి కూడా తినకుండా ఒక నిష్టగా, నియమంగా, నిజాయితీ గల భక్తితో మీరు కనుక ప్రార్థించినట్లయితే చాలా తొందరగా ఫలితాన్ని ఇస్తుంది ఈ మంత్రం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.